ఏం తింటాను?
సరే,
ఏం తింటావు?
నేనా బిర్యానీ తెచ్చాను.
బిర్యానీ బిర్యానీ.
చేతి.
Hello hi, welcome back to my channel అండి. ఈరోజు సండే స్పెషల్ మా ఇంట్లో పూరి అండ్ చికెన్ బిర్యానీ చాలా సింపుల్గా టేస్టీగా చేసుకున్నాను. వెయిట్ లాస్ డైట్లో కూడా ఇలాంటి పూరీ చికెన్ బిర్యానీ తింటూ కూడా వెయిట్ లాస్ అవ్వచ్చు థర్టీ టూ టైమ్స్ ఫార్ములాతో. సో ఈజీగా అయితే అవ్వచ్చు.
సో ఆంధ్ర special puri curry
so అయితే చేశాను పూరీ కర్రీ ఇంకా బిర్యానీ అన్నట్టు ఈరోజు స్పెషల్. పూరీ కర్రీ అనేది ఆంధ్రాలో చాలా స్పెషల్. తెలంగాణ సైడ్ అయితే ఆల్మోస్ట్ ఇది చేయరు. ఆలు కర్రీతో లేకపోతే చికెన్తో పూరీ చేసుకుంటారు, కానీ పూరీ కర్రీ మాత్రం ఆంధ్ర సైడే స్పెషల్ అన్నట్టు. సో నేనైతే ఈరోజు పూరీ కర్రీ ప్రిపేర్ చేసిస్తున్నాను. సో చాలా రోజులైంది, ఫోర్ ఫైవ్ మంత్స్ అయింది ఆల్మోస్ట్ పూరి తినక. సో ఈరోజైతే మా పిల్లలు పూరీ కర్రీ చేయమని చెప్తుంటే ఇంకా నేను చేశాను. ఇంకా థర్టీ టూ టైం చూస్ చేసుకుంటూ ఏది తిన్నా కానీ మంచిగా వెయిట్ లాస్ అయితే అవుతాము. సో నేనైతే పూరీ పూరి తింటూ చికెన్ బిర్యానీలు తింటూ కూడా మంచి వెయిట్ లాస్ అయ్యానండి. ఎంత కడుపు మాడేసుకున్న పని లేదు, అన్నీ తినుకుంటూ మనం నోటికి శ్రమ పెట్టాలి అంతే. చాలా నమలాలి, ఒక్కొక్క బయటిని థర్టీ టూ టైమ్స్ వరకు నమిలి దాన్ని మొత్తం వాటర్ లాగా చేసిన తర్వాతనే మింగాలి. ఇలా చేస్తే మాత్రం హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది మన ఫుడ్ తినేసరికి. ఖచ్చితంగా మనం వెయిట్ లాస్ అవుతాము. అన్నీ చేసి ఇంకా నేను అవ్వలేను అను అనుకునేవారు మాత్రం థర్టీ టూ టైమ్స్ ఫార్ములా ఖచ్చితంగా ఫాలో అవ్వండి. మంచి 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 రిజల్ట్స్ అనేవి కనిపిస్తాయి. సో నేనైతే ట్వంటీ కేజెస్ అయితే ఇలానే వెయిట్ లాస్ అయ్యాను. సో టిఫిన్ తీసుకున్న తర్వాత హాఫ్ అన్ అవర్ తర్వాత టీ తీసుకుంటున్నానండి. సో టీ అయితే నాకు చాలా అలవాటు, ఖచ్చితంగా టీ తీసుకుంటాను. మిల్క్ టీ తీసుకున్నాను ఈరోజు. సో నేను రేపటి నుండి అయితే వాకింగ్కి వెళ్దాం అనుకుంటున్నాను గ్రౌండ్కి. సో నేను వాకింగ్ వీడియోస్ కూడా నేను పెడతాను. సో ఇప్పుడు కొద్దిగా నేను ఇన్ని రోజులు గ్యాప్ వచ్చింది కాబట్టి నేను వాకింగ్కి వెళ్ళలేదు. ఆల్మోస్ట్ నేను కొద్దిగా ఒక ఫైవ్ కేజీస్ అనుకుంటా వెయిట్ పుట్ ఆన్ అయ్యాను. సో అది కొద్దిగా లాస్ చేసుకోవడానికి అయితే నేను వాకింగ్కి వెళ్దా వెళ్ళాలి అనుకుంటున్నాను. ఈవినింగ్ ఒక half an hour forty minutes వెళ్ళాలి అనుకుంటున్నాను. ఒకవేళ వెళ్తే మాత్రం ఖచ్చితంగా వీడియోస్ తీసి అయితే మీకు చూపిస్తాను. ఖచ్చితంగా ఉండాలండి వాకింగ్. ఎవరైతే వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నారో థర్టీ థర్టీ టూ టైమ్స్ చూవింగ్తో పాటు వాకింగ్ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఎక్సర్సైజ్ చేసుకుంటే అయితే ఇంకా బెస్ట్. బట్ బాగా వెయిట్ పుట్టాన్ అయిపోయిన వాళ్ళు ఏంటంటే ఎక్సర్సైజ్ చేయడానికి అంత ఈజీగా కంఫర్ట్గా ఉండదు కాబట్టి వాకింగ్ అయితే ఈజీయే కదా, కొద్దిగా స్పీడ్ వాక్ చేయాలి ఖచ్చితంగా. మార్నింగ్ ఒక హాఫ్ అన్ అవర్, ఈవినింగ్ ఒక హాఫ్ అన్ అవర్. ఒకవేళ మార్నింగ్ మీకు టైం సరిపోకపోతే ఈవినింగ్ ఒక వన్ అవర్ ఖచ్చితంగా చేయండి. స్టార్టింగ్ ఒక twenty minutes ten minutes start చేయండి.
మీకు అంత ఇబ్బందిగా అనిపిస్తే టెన్ మినిట్స్ స్టార్ట్ చేసినా కానీ గ్రాడ్యువల్లీ దాన్ని ఇంక్రీజ్ చేసుకుంటూ వెళ్ళిపోతే సరిపోతుంది అన్నట్టు. సో వెయిట్ లాస్లో ఖచ్చితంగా వాకింగ్, ఎక్సర్సైజ్, ఫిజికల్ యాక్టివిటీ కంపల్సరీగా ఉండాలి. నేనైతే వన్ అవర్ వన్ అవర్ చేసేదాన్ని ప్రీవియస్ డేస్లలో, ఇప్పుడు చేయడం లేదు కొన్ని బిజీ కారణాల వల్ల. అందుకోసమే ఇన్ని రోజులు వీడియోస్ కూడా పెట్టలేదు. ఇప్పుడైతే మళ్ళీ ఇంకా వాకింగ్ స్టార్ట్ చేస్తున్నాను, ఆ వీడియోస్ కూడా స్టార్ట్ చేసేసాను. థర్టీ టూ టైమ్స్ ఫార్ములా అందరికీ తెలియాలి, ఇదే నా కాన్సెప్ట్. సో అందరూ ఈజీగా వెయిట్ లాస్ అవ్వాలి. చాలా మనీ కట్టేసి బయట ఇబ్బంది పడుతున్నారు వెయిట్ లాస్ అవ్వక. తర్వాత తక్కువ తక్కువ తింటూ కడుపు మార్చుకుంటూ ఇష్టమైన అన్ని వదులుకుంటూ అన్ని వదులుకుంటూ చాలా ఇబ్బంది పడుతున్నారు.
ఇష్టమైన
సో అదంతా ఏం అవసరం లేదు. మంచిగా హెల్దీ ఫుడ్ తినుకుంటూ కడుపు నిండా తినుకుంటూ థర్టీ టూ టైమ్స్ చూ చేస్తూ అన్నీ తినుకుంటూ మంచిగా వెయిట్ లాస్ అవ్వచ్చు. జస్ట్ మంచిగా డేకి సరిపడా వాటర్ తీసుకోవాలి, మార్నింగ్ డీటాక్స్ డ్రింక్ తీసుకోవాలి. దాని తర్వాత half an hour half an hour exercise walking చేయాలి. మార్నింగ్ ఒక ఈవినింగ్, మార్నింగ్ టైం సరిపోతే ఈవినింగే చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. దాని తర్వాత ఎర్లీగా డిన్నర్ చేయాలి ఖచ్చితంగా. ఈ పాటిస్తే ఎయిట్ అవర్స్ స్లీప్ చేయాలి కంపల్సరీ. తొందరగా బెడ్ టెన్ ఓ క్లాక్కి టెన్ లేకపోతే లెవెన్ వరకు మనం పడుకు పడుకోవాలి. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ సిక్స్ వరకు లేసుకోవాలి అన్నట్టు. ఎయిట్ అవర్స్ స్లీప్ అయితే ఖచ్చితంగా ఉండాలి మనం మంచి ఈజీగా వెయిట్ లాస్ అవ్వడానికి. మనకు స్లీప్ లేకపోతే మనం ఎంత చేసింది కూడా మొత్తం వేస్ట్, వృధా అన్నట్టు. సో అలా సో ఇదే ఇలా నేను బిర్యానీలు తినుకుంటూ, చికెన్ ఫ్రైలు, చికెన్ బిర్యానీలు, మటన్ బిర్యానీలు, పూరీలు అన్నీ తినుకుంటూ కూడా మంచిగా వెయిట్ లాస్ అయితే అయ్యాను.
సో నేను చెప్పేది ఇది ఒక్కటే,
థర్టీ టూ టైమ్స్ ఫార్ములా అనేది మీ లైఫ్లో ఇంక్లూడ్ చేసుకోండి, మంచిగా వెయిట్ లాస్ అవ్వండి. చాలా ఇబ్బంది పడుతున్న వారు, వెయిట్ లాస్ అవ్వక చాలా డిప్రెషన్లో ఉన్న వాళ్ళు మాత్రం ఈ ఒక్క ఫార్ములా యూజ్ చేయండి. మంచిగా నమలండి, హాఫ్ అన్ అవర్ టైం ఇవ్వండి, ఒక్కొక్క బైట్ని థర్టీ టూ టైమ్స్ వరకు చూ చేయండి, దాని తర్వాతే మింగండి. సలాడ్స్ తినండి, కుకుంబర్, క్యారెట్ ఈ రెండు సరిపోతాయి, ఇంకేమి అంత ఎక్కువ అవసరం లేదు. ఈ రెండు క్యారెట్ క్యారెట్ అండ్ కుకుంబర్ ఇవి రెండు తినండి బాగా. మధ్యాహ్నం ఖచ్చితంగా తీసుకోండి, డిన్నర్లో ఖచ్చితంగా తీసుకోండి, ఒక్కొక్క కుకుంబర్ అయినా తీసుకోండి. దీనివల్ల ఆల్మోస్ట్ మీకు హాఫ్ స్టమక్ ఫుల్ అయిపోతుంది కుకుంబర్తో. దాని తర్వాత మిగతాది రైస్ తింటాము, మనం రోటీ తింటాము. అది థర్టీ టూ టైమ్స్ వరకు చూ చేస్తే ఒక హాఫ్ అన్ అవర్ స్పెషల్గా మనం ఫుడ్ తినేటప్పుడు స్పెషల్గా కూర్చొని ఒక టైం థర్టీ మినిట్స్ టైం మన ఫుడ్కి మాత్రం ఇస్తే మనం మంచిగా వెయిట్ లాస్ అవుతాము. సో అన్నీ తినుకుంటూ కూడా మంచిగా వెయిట్ లాస్ అవ్వచ్చు. సో మీరు ఏం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, మంచిగా చూ చేస్తూ అన్నీ తినుకుంటూ స్పేషియస్ ఉండాలండి. First time thirty two times chew చేసే వాళ్ళకైతే ఒక్క వన్ వన్ వీక్ మనకి చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది, చాలా దవడలు కూడా నొప్పి వస్తాయి. కానీ ఒక్క వన్ వీక్ మనం ఓపిక పట్టి మనం అదే కంటిన్యూ చేస్తే మాత్రం ఆ మళ్ళీ ఆ పెయిన్ అనేది అసలు ఉండదు. ఇన్ని రోజులు మనం నమలక నమలక అది ఏమవుతుందంటే ఒక్కటేసారి మనం ఒక్కొక్క బయటని థర్టీ టూ టైమ్స్ వరకు నములుతాం కాబట్టి మన టీత్ అనేది పెయిన్ వస్తుంది. ఖచ్చితంగా పెయిన్ వస్తుందని అస్సలు ఆపేయొద్దు. నాకైతే సివియర్గా పెయిన్ వచ్చింది ఒక వన్ వీక్ అయితే, దాని తర్వాత బాగా అలవాటైపోయింది. మైగ్రేన్ హెడేక్ ఉంటే కూడా ఈ థర్టీ టూ టైమ్స్ చూ చేయడం వల్ల పోతుందండి. ఎందుకంటే నాకుండే ఇంతకుముందు ఈ థర్టీ టూ టైమ్స్ చూ చేయడం వల్ల మైగ్రేన్ హెడేక్ కూడా పోయింది. చాలా బెనిఫిట్స్ ఉన్నాయి, గ్యాస్ ట్రబుల్ ఉన్నా పోతుంది, అన్నీ అసలు చాలా అంటే చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. ఖచ్చితంగా మీరు ఇంత చెప్తున్నాను కాబట్టి ఖచ్చితంగా మీరు ఫిఫ్టీన్ డేస్ అయినా ట్రై చేయండి, దాని తర్వాత రిజల్ట్ చూడండి. ఖచ్చితంగా థర్టీ టూ టైమ్స్ చేసే ముందు మీరు ఎంత వెయిట్ ఉన్నారు అనేది చూసుకోండి. ఫిఫ్టీన్ డేస్ తర్వాత, ఓన్లీ ఫిఫ్టీన్ డేసే చెప్తున్నాను నేనైతే, ఫిఫ్టీన్ డేస్ తర్వాత మీరు వెయిట్ చెక్ చేయండి ఎంత ఉన్నారు అనేది, మీకే డిఫరెన్స్ అర్థమవుతుంది. మీరు ఖచ్చితంగా టూ టు త్రీ కేజెస్ అయితే ఫిఫ్టీన్ డేస్లోనే తగ్గుతారు. ఒక్కొక్కరైతే ఇంకే ఫైవ్ కేజెస్ కూడా తగ్గొచ్చు, కానీ నేను మినిమం చెప్తున్నాను, ఒక టూ త్రీ కేజెస్ అయితే ఖచ్చితంగా తగ్గుతారు ఫిఫ్టీన్ డేస్లో. సో ఇదండి వీడియో, నచ్చితే లైక్ చేయండి. ఇంకా మీ ఎవరైనా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ వాళ్ళు ఇలా ఇబ్బంది పడుతుంటే వాళ్ళకి ఖచ్చితంగా షేర్ చేయండి. మీ వల్ల వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది, నా వల్ల కూడా వాళ్ళకి హెల్ప్ అవుతుంది. వాళ్ళు కొద్దిగా డిప్రెషన్ నుంచి బయటపడతారు. నేనైతే చాలా డిప్రెషన్లో ఉండేనండి, సెవెంటీ ఫైవ్ కేజెస్ వరకు పెరిగిపోయి చాలా డిప్రెషన్లో ఉండే. ఈ థర్టీ టూ టైమ్స్ నాకు ఎలా తెలిసిందో కానీ అసలు చాలా మంచి రిజల్ట్స్ అయితే వచ్చినాయి.
మాహిరా, థర్టీ టూ టైమ్స్ చూ చెయ్యి. నామ్ నామ్ నామ్.
No.
हो गया. గుర్తు thirty two times.
No.
One two three four. నువ్వు థర్టీ టూ టైమ్స్ చూసి ఎన్నిసార్లు నమలాలి?
Thirty-two.
Thirty two times వరకు నమలాలి ఒక్క ముద్ద.
Thirty, thirty, thirty-five.
Thirty four thirty five
One, two, five, five.
అయిందా? అలా స్లోగా తినాలి, సరేనా?
మింది మింది
నువ్వు చెప్పమ్మా.
సరేనా?
సరేనా? ఎలా తినాలి?
ఎలా చేయాలి?
అబ్బో, ఎలా తినాలి?
థర్టీ.
థర్టీ టూ టైమ్సా? అబ్బో, ఆహా.
ఏం తిట్టారు?
సరే. ఆ?
ఏం తిట్టావు?
నేనా బిర్యానీ తెచ్చాను.
బిర్యానీ.
ఆ,
బిర్యానీ.
చైతి.
ఖా ఖా.
ఉమ్, ఆ,
బిర్యానీ కా? బిర్యానీ.
ఉమ్,
బిర్యానీ hai.
ఆ. తింటున్నావా?
తింటావా?
తింటున్నావా? తిను. నీ పేరేంటి?
క్లాస్.
నీ పేరేంటి?
మహిళ.
నువ్వే క్లాస్?
క్లాస్.
ఆ?
నర్సరీ.
నర్సరీయా? Good girl.
So ఇదేనండి వీడియో. నచ్చితే మాత్రం లైక్ చేయండి, చివరి వరకు చూస్తే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి చేసుకుని వారైతే. Thank you, thank you for watching. Bye bye, take care.